హాయ్ ఫ్రెండ్స్ welcome to కెక్కర్ loves all in one YouTube channel ఎట్లున్నారు బాగున్నారా నేను మీ సునీత ఈరోజు వీడియో వచ్చేసి పిల్లలకి నిమజ్జనానికి హాలిడేస్ వచ్చాయని లుంబిని పార్క్ అయితే వెళ్ళాం ఫ్రెండ్స్ పెద్దవాళ్ళకి టికెట్ వచ్చేసి ట్వంటీ రూపీస్ పిల్లలకి టెన్ రూపీస్ ఈవినింగ్ సిక్స్ కల్లా వెళ్ళాము చూసేయండి పార్క్ అంతా ఒక లుక్ వేసేయండి వెళ్ళంగానే వాటర్ ఫాల్ ఉంటుంది పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు నెక్స్ట్ వచ్చేసి బోటింగ్ దగ్గరికి వెళ్ళాం ఫ్రెండ్స్ అక్కడ చూస్తూ కాసేపు ఎంజాయ్ చేశారు చాలా అంటే చాలా బాగుంది వ్యూ అయితే మేము కరెక్ట్ ఈవినింగ్ సిక్స్ అయింది వెదర్ కూడా చాలా బాగుంది సీనరీ కూడా చాలా బాగుందని కొన్ని పిక్స్ అయితే దిగేసాం ఫ్రెండ్స్ పిల్లల్ని ఈ రోజుల్లో అప్పుడప్పుడు ఇట్లా బయటికి తీసుకురావాలి ఎందుకంటే పిల్లలకి స్ట్రెస్ అనేది ఎక్కువ అయిపోతుంది చదవడము స్కూళ్ళు ట్యూషన్లు ఖాళీ టైం దొరికితే టీవీ ఫోన్ అంతే ఇలా బయటికి తీసుకొస్తే వాళ్ళ మెంటల్ హెల్త్ అన్నది మైండ్ అన్నది చాలా రిలాక్స్ అవుతుంది చాలా బాగుంటుంది నెక్స్ట్ ఎగ్జిట్ అవుతుంటే రైట్ సైడ్ అయితే మనకు food court restaurant and banquet hall అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్ నెక్స్ట్ అలా ఎగ్జిట్ అయిపోయాక ఆపోజిట్ రోడ్లో తెలంగాణ స్టేట్ సచివాలయం అయితే ఉంటుంది ఫ్రెండ్స్ చూసేయండి అక్కడ కూడా ఒక పిక్ అయితే దిగేసాము ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో వీడియో నచ్చితే please like share and subscribe my channel thank you for supporting me bye take care.